మాది అనకాపల్లి అండి. నా పేరు నాగలక్ష్మి. నేను ధ్యానంలోకి సంవత్సరం 6 నెలల కిందట వచ్చినా నేను సరిగ్గా చేయలేకపోయేదాన్ని. 2 రోజులు చేసేదాన్ని, తర్వాత మానేసేదాన్ని. కానీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఒకసారి ఎక్కువ అవడంతో నేను ఏం చేయాలో అర్థం లేని టైంలోని జనవరిలో ధ్యానంలోకి స్టార్ట్ చేశాను. నాకు అన్నీ మంచి రోజులు వచ్చినట్టు అనిపించింది. ప్రతిదీ ధైర్యంగా ఎదుర్కోవడము, అన్నీ నేను సాధించుకోవాలన్న ధైర్యం నాలో కలిగింది. నేను అన్నీ అలాగే ప్రతిదీ ధైర్యంగా ఆలోచించుకోవడం ఇప్పుడు నేను నేర్చుకున్నాను ధ్యానంలోకి వచ్చిన తర్వాత. అందరికీ అదే చెప్తున్నాను, ఎవరైనా సమస్య ఉందంటే ధ్యానంలోకి వచ్చారు కదా మీకు అంతా బాగుంటుందని. నాకు చాలా 2 సంవత్సరాల నుంచి నాకు బాగుండేది కాదు హెల్త్ రీత్యాన, నాకు ఆపరేషన్ పడుతుంది అనేవారు. అయినా నేను ధ్యానంలోకి వచ్చాను కదా నేను తగ్గించుకోగలను అని అనుకునేదాన్ని. కానీ ధ్యానం చేయడం సరిగ్గా కుదరలేదు కాదు మేము ఇల్లు మారడం వల్ల. ఆపరేషన్ ప్రిపేర్ అయ్యాను. మాస్టర్స్కి మనసులో కోరుకొని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు మా అల్లుడు గారు పాపే చేశారు ఆపరేషను. అద్భుతంగా జరిగింది. ఎలాగంటే నాకు పెయిన్ అన్నది తెలియలేదు. నేను అదే అందరికీ చెప్పడం మొదలుపెట్టాను. ఎందుకంటే అందరూ ఆశ్చర్యపోయేవారు, ఏంటి అలాగా అసలు నీకు ఏది చిన్న నొప్పి లేదు ఏంటంటే, నాకు పైనుంచి మాస్టర్స్ వచ్చి ఆపరేషన్ చేశారు. నాకు పేరుకి ఆపరేషన్ చేసింది ఎలా అయిందని అనిపిస్తున్నాను, కానీ 3 రోజుల నుండి నా పని నేనే చేసుకుంటున్నాను. ఈ వచ్చిన వాళ్ళందరూ చూస్తున్నారు, నేను చెప్పడం కంటే చూస్తున్నారు కాబట్టి నా చుట్టూ ఇప్పుడు 10 మంది ధ్యానులుగా తయారయ్యారు. ఈ అనుభవమే నేను చెప్తున్నాను. కానీ మనసురీత్యా ఏదో సంపాదించాము అన్న ఆనందం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు ఎక్కువగా ఉన్న రోజుల్లో కూడా నేను అంత ఆనందపడలేదు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పలేనంత ఆనందంతో ఉన్నాను. మనస్ఫూర్తిగా పత్రిజీ సార్కి, అమ్మకి శతకోటి నమస్కారంతో చెప్తున్నాను.